హలో, నేను cs rao. చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలి అని అంటారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో విజృంభిస్తున్నటువంటి వైరస్ gbs. gbs అంటే Guillain Barre syndrome, Guillain Barre syndrome G B S. ఇది సాధారణమైనటువంటి వైరసా? ఇది మనుషుల్ని ఏం చేయదా? మనుషులకి ప్రమాదం లేదా? ఇలాంటి సందేహాలు వస్తూ ఉన్నాయి. ఈ వైరస్కి ఇప్పుడు చనిపోతున్నటువంటి కోళ్ళకి సంబంధం ఉందా అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. కోళ్ళు కొన్ని లక్షలు చనిపోయాయి. కోళ్ల ఫారాలన్నీ శవాల గుట్టగా మారిపోయాయి. దాదాపు యాభై లక్షల కోళ్ళు ఆంధ్రప్రదేశ్లో చనిపోయాయి. వాటిని మీరు తినద్దు అని చెప్పి పశుసంవర్ధక శాఖ అలాగే వెటర్నరీ డాక్టర్లు చెప్తూ ఉన్నారు. మరి ఇన్ని కోళ్ళు ఎందుకు చనిపోతున్నాయి, ఏ వైరస్ కారణంగా చనిపోతున్నాయి అని అంటే ప్రాథమికంగా బర్డ్ ఫ్లూ అంటున్నారు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ అనేది మనకు కొన్ని సంవత్సరాలుగా తెలుసు కాబట్టి అదే వైరస్ అయి ఉంటుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. కానీ బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు ఇంత పెద్ద స్థాయిలో లక్షల స్థాయిలో చనిపోవడం అది లేదు. కొన్ని కొన్ని కోళ్ల ఫారాలకు మాత్రమే ఆ వైరస్ పరిమితం అయ్యేది. అది ఇతర కోళ్ల ఫారాలకి అంత ఈజీగా పాకేది కాదు. జాగ్రత్తలు తీసుకుంటే కంట్రోల్లో ఉండేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి వైరస్ ఏంటి అనేది ఈవెన్ వెటర్నరీ డాక్టర్లకు కూడా అందుబాటులో లేదు. అందుకే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు చికెన్ తినొద్దు అని చెప్పి చెప్తున్నారు. చాలా క్లియర్గా చికెన్ మీరు తినొద్దు అని చెప్తున్నారు. చికెన్ తింటే ఆ వైరస్ మనుషులకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం, నిర్ధారించకపోయినప్పటికి కూడా. అందుకే చికెన్ తినొద్దు అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో టోటల్గా పౌల్ట్రీ ఇండస్ట్రీ కొలాప్స్ అయిపోయింది. యాభై లక్షల కోళ్ళు కేవలం వారం రోజుల వ్యవధిలోనే చనిపోయాయంటే ఆ వైరస్ ఏంటి అనే దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికారులు, వెటర్నరీ డాక్టర్లు వీళ్ళందరూ కూడా అక్కడ అధ్యయనం చేస్తున్నారు. ఇదంతా ఒక పార్ట్ అయితే, శ్రీకాకుళంలో gbs virus సోకినటువంటి పదేళ్ల బాలుడు చనిపోయాడు. అలాగే హైదరాబాద్లో four days back G B S virus సోకి ఒక బాలుడు చనిపోయాడు. మరి ఈ gbs వైరస్కి ఈ కోళ్ళు చనిపోవడానికి సంబంధం ఉందా? ఒకవేళ అదే సంబంధం ఉంటే కనుక కోళ్ళు ఎవరైతే చికెన్ తిన్నారో వాళ్ళందరికీ gbs virus వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి అనుమానిస్తున్నారు వైద్యులు. ఇదైతే ధృవీకరించట్లా. కాకపోతే మహారాష్ట్ర ఎపిసోడ్ కనుక తీసుకుంటే లాస్ట్ మంత్ అంటే గత నెలలో కొన్ని వందల మంది gbs virus కారణంగా చనిపోయారు. కానీ అది బయటకు రానివ్వట్లేదు. ఎందుకంటే భయానకమైనటువంటి వాతావరణం కల్పించడం ఇష్టం లేక మహారాష్ట్రలో కొన్ని కొన్ని గ్రామాల్లో పదుల సంఖ్యలో చనిపోయారు gbs virus తోటి. అది కూడా చిన్నపిల్లలు ఎక్కువగా పదహారు సంవత్సరాల లోపు వాళ్ళకే ఎక్కువ మందికి ఈ GBS virus సోకుతుంది. ఒకవేళ పెద్దవాళ్ళకు సోకితే పెద్దవాళ్ళు అసలు బతికే పని లేదని చెప్పి చెప్తున్నారు, ప్రాణంతో ఉండరు, చనిపోతారని. దాని యొక్క లక్షణాలు ఏంటి, GBS virus లక్షణాలు ఏంటంటే, వన్స్ GBS virus సోకితే వేళ్ళు, చేతులు, అలాగే కాళ్ళు అడుగు తీసి అడుగు వేయటానికి అవకాశం ఉండదు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆ స్థాయిలో నర్వస్ సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తుందని చెప్పి చెప్తూ ఉన్నారు వైద్యులు. GBS virus అంత ప్రమాదం. మనం కరోనా వైరస్ చూసాం. ఈ కరోనా వైరస్ ఎంత ప్రమాదకరమైందో మనం కరోనా ఫస్ట్ టైంలో అలాగే సెకండ్ టైంలో మనం చూసాం. సెకండ్ టైంలో అయితే కరోనాని చాలా లైట్గా తీసుకుంది ప్రభుత్వం కూడా, లాక్డౌన్లు కూడా లిఫ్ట్ చేసింది. దాంతో కరోనా ఒక్కసారిగా పాకింది. అందుకే మనం గంగా నదిలో కొన్ని వందల శవాలు కొట్టుకొని వచ్చినటువంటి దృశ్యాలు మనం చూసాం, కొన్ని వందల శవాలు. అలాగే దేశవ్యాప్తంగా కూడా అనేక మంది చనిపోయారు. వాళ్ళ లిస్టు ఎంత అనేది అఫీషియల్గా బయట రాకపోయినప్పటికి కూడా పెద్ద సంఖ్యలోనే చనిపోయారు వైరస్ అప్పట్లో వచ్చినటువంటి కరోనా కారణంగా. ఆ తర్వాత కరోనా నుంచి బయటపడుతున్నటువంటి తరుణంలో ఆ కరోనా వైరస్ రూపాంతరం చెందుతూ చెందుతూ ఇప్పుడు GBs రూపంలో వచ్చింది అని అంటున్నారు. ఈ మధ్యకాలంలో చైనాలో కూడా ఒక వైరస్ సోకటంతో కరోనాకు సంబంధించినటువంటి వైరస్ మరొక రూపాంతరం చెంది అక్కడ కూడా చాలామంది చనిపోయారు, లాక్డౌన్ కూడా విధించారు అని చెప్పి న్యూస్ వచ్చింది. కాకపోతే చైనాలో జరిగినటువంటి పరిణామం ఏది కూడా బయటికి రావట్లేదు యాక్యురేట్గా. కారణం ఏంటంటే చైనా నుంచి న్యూస్ బయటికి రావడానికి అవకాశం లేదు. అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని పాటిస్తుంది కాబట్టి అది మిగతా ప్రపంచానికి తెలిసేటువంటి అవకాశం లేదు. అందుకే చైనా ఎప్పటికప్పుడు ఈ వైరస్ సోకినటువంటి ప్రాంతాన్ని లాక్డౌన్ చేసేసి ఇమీడియట్గా చర్యలు తీసుకుంటుంది. బట్ చైనాలో ఎప్పుడైతే లాక్డౌన్ ప్రకటించారు అని చెప్పి న్యూస్ బయటకు వచ్చిందో వెంటనే భారత ప్రభుత్వం స్పందించింది. కరోనా టైంలో ఏ విధంగా అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మార్గదర్శకాలు ఆయా రాష్ట్రాలకి జారీ చేసింది. ఫస్ట్ వన్ వీక్ మీడియాలో ఈ న్యూస్ వచ్చిన తర్వాత కొంత జాగ్రత్త పడ్డారు. ఏంటి, వ్యక్తిగత భౌతిక దూరం పాటించాలి, గుంపులు గుంపులుగా ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళొద్దు, ఇలాంటివన్నీ కూడా కొన్ని. తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలి, బయటకు వెళ్ళొచ్చిన తర్వాత పరిశుభ్రంగా స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళాలి, బట్టలను ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా కొన్ని మార్గదర్శకాలు తెలియజేసింది. అయితే ఒక వారం తర్వాత ఈ వైరస్ ఏం చేయదు మనల్ని, ఈ వైరస్ వల్ల ప్రమాదం లేదని చెప్పి చెప్పారు. దాంతో దాని గురించి మర్చిపోయారు. కానీ మహారాష్ట్రలో మాత్రం మరణ మృదంగాన్ని GBS virus మోగించింది. ఆ న్యూస్ బయటకు రాకుండా కొంత జాగ్రత్త పడ్డారు. బట్ ఆ GBS virus అనేది ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లోకి, తెలంగాణలోకి ఎంటర్ అయ్యిందని చెప్పి పోలీస్ పోలీసులతో పాటు వైద్యులు కూడా అనుమానిస్తున్నారు. ఆ GBS virus కారణంగానే హైదరాబాద్లో ఒక బాలుడు, శ్రీకాకుళంలో ఒక బాలుడు చనిపోయారనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. కాకపోతే వాళ్ళు ధృవీకరించట్లే, ఇంకా ఇంకా కూడా మేము పరిశీలిస్తున్న పరిశీలిస్తున్నాం, పరీక్షిస్తున్నాం, దాన్ని ధృవీకరిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళు చనిపోయినటువంటి తీరుని కనుక చూస్తే GBS virus లక్షణాలతో చనిపోయారని చెప్పి ప్రాథమికంగా వైద్యులు అనుమానిస్తున్నారు. అందుకే ఇప్పుడు హై ఆంధ్ర నుంచి హైదరాబాద్ ఎవరైనా రావాలన్నా, ఆంధ్ర నుంచి తెలంగాణకి రావాలన్నా బోర్డర్స్ మొత్తం క్లోజ్ చేసేసారు. ప్రత్యేకించి అక్కడ ఉండేటువంటి పౌల్ట్రీ ఫార్మ్స్కు సంబంధించినటువంటి ఏ సంకేతాలు కూడా, ఎలాంటి పరికరాలు కూడా తెలంగాణలోకి ఎంటర్ కాకుండా జాగ్రత్త పడుతున్నారు తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణలో ఉండేటువంటి పౌల్ట్రీ ఫామ్ ప్రస్తుతానికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు భారీ స్థాయిలో. బట్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పౌల్ట్రీ రంగం అయితే కుప్పకూలిపోయింది. అక్కడ ఉండేటువంటి వైరస్ మరి అది GBS వైరసా, GBS వైరసే కోళ్లను చంపేస్తుందా, మరి రేపు మనుషులకు సోకితే పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ఆందోళన కూడా ఉంది. ప్రస్తుతానికైతే ప్రాథమిక దశలో ఉంది. రెండు రాష్ట్రాలు అప్రమత్తం అయ్యాయి, ఆరోగ్య శాఖల్ని అప్రమత్తం చేశాయి, సమీక్షిస్తూ ఉన్నాయి. ఆ వైరస్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది. చనిపోయినటువంటి కోళ్లను కనీసం మూడు అడుగుల లోతులో పాతి పెట్టండి, వాటిని బయట ఉంచొద్దు అని చెప్పి చెప్తోంది. అంటే ఎంత ప్రమాదకరమో ఈ వైరస్ అనేది మనకి అర్థమవుతుంది. సో GBS virus అనేది మహారాష్ట్ర నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి శ్రీకాకుళంని చేరింది. ఇది ఎటువైపు నుంచి ఇది మరణ మృదంగాన్ని మోగిస్తుంది, మోగించే అవకాశం ఉంది అనే దాని మీద ఒక ఆందోళన అయితే ఉంది. బట్ వైద్యులైతే ఇది ప్రమాదకరం కాదని చెప్తూనే చికిత్స ఉందా లేదనే విషయం కూడా చెప్పట్లేదు. బట్ అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ వైరస్ ఇప్పుడు ఒకవేళ ప్రమాదాన్ని దిశగా ప్రయాణిస్తే ఏంటి పరిస్థితి? సో కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాలు ముందస్తుగా అప్రమత్తం అవుతున్నాయా లేదా, అప్రమత్తం కావాల్సిన అవసరం ఉందా లేదా, మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి? దాని మీద పెట్రోల్ చేయొచ్చు. Thank you very much.